హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను బాగున్నాను, మీరు బాగున్నారా అండి? ఈరోజైతే ఒక సర్ప్రైజ్ ఉందండి. మేము అక్కడికే వెళ్తున్నాం, కేక్ కోసం వెళ్తున్నాము. ఏంటో కూడా మీకు చెప్తాను తర్వాత నేను. ఇక్కడ ఏంటి ఇవన్నీ, ఇది చర్చి కాంపౌండ్ బ్రిడ్జి అండి. ఇక్కడైతే బాగానే చలేస్తుంది. నేను చిన్నప్పుడు చర్చికి అయితే ఇక్కడికే వచ్చేదాన్ని అండి. చాలా బాగుంటుంది ఈ చర్చిలో. ఇగో ఇది మా చర్చి అండి. చాలా బాగా జరుగుతాయి ఆరాధనలైనా. అసలు బాగా చలిగా ఉందండి ఇక్కడ. ఇది ఏంటి ఇవన్నీ ఏంటో చూద్దాం. జీవమాల అండి, కొత్త జీవమాల ఇది.
పాత జీవమాల అది,
పాత జీవమాల కొత్త జీవమాల లాగానే ఉందిగా, సేమ్.
కాదు కాదు, ఇది హోమ్ స్టోర్ కొత్త పడింది, అన్ని దొరుకుతాయి సూపర్ ఉంటుంది అది.
కొత్తగా పడిందా? అవునా? ఇదంతా చలి అసలు
బజాజ్ ఎలక్ట్రానిక్స్ అది సూపర్. అల్ల కూడా మన అన్నలు ఫోన్ కొంది అలానే.
అవునా? అయితే ఇక్కడేనండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొనుక్కున్న సెల్లు. బాగుంటుంది, రెడ్మీ అండి.
కొంచెం డబ్బులు ఇచ్చి వద్దాం, కొద్దిగా ముందు పోదాం ఉండు. డబ్బులు ఇచ్చి వేరే వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇచ్చి వెళ్దాం ఉండు, కొంచెం ముందు కొంటా ఉండు నేను.
సరేలే మరి.
ఇంకా జ్యువెల్ కాస్త చిన్న వాళ్ళని బంగారం కొందాం అనుకున్నది.
మొన్న కొన్నాం అనుకుంది ఇక్కడేనా? ఇక ఇక్కడ కూడా చర్చి ఉంది చూడండి అండి.
వైరా రోడ్లో చర్చి,
భలే చాలా బాగుందండి అక్కడ చర్చి కూడా.
బిలీఫ్ హాస్పిటల్, మీ అన్నయ్య వాళ్ళ పిల్లలనే అప్పుడు డెలివరీ అయిందని చెప్పారు కదా, ఇదే బిలీఫ్ హాస్పిటల్.
అవును
కానీ మస్తు ఉంటుంది బయట. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తెలుసుగా నువ్వు మొన్న మన బట్టలు కొనుక్కొని వెళ్ళినాయిగా,
అవును, ఇళ్ళనే కొనుక్కుంది.
మర్చిపోయినావా?
క్రిస్మస్కి కొనుక్కున్నామండి ఇక్కడ మేము.
ఏ క్రిస్మస్ కాదు, నీ బర్త్డే కొన్నదల్లో.
బర్త్డేకా క్రిస్మస్కి కూడా ఒకసారి కొన్నట్టు గుర్తుంది. చిన్నగా పోనీ రాదు, ఎందుకు అంత స్పీడ్ పోనేస్తున్నావు? అసలే చలి పెడుతుంది. ఇటు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఇక్కడ షాప్లో కొంచెం డబ్బులు ఇవ్వాలి నేను, ఆ డబ్బులు ఇద్దామని చెప్పేసి వచ్చాను.
ఎంత ఇయ్యాలి ఏంది?
26,000 దాకా ఇవ్వాలి, పెయింట్ షాప్లో డబ్బులు కట్టాలి.
అవునా,
బేకరీ కూడా వచ్చేసింది మంది.
వెళ్దాం మరి లోనికి.
ఇగో తాజ్ బేకరీ ఇదే అండి, ఖమ్మంలో హైయెస్ట్ బేకరీ, చాలా పెద్ద బేకరీ.
ఇక్కడికేనండి మేమైతే లోపలికి వచ్చేస్తున్నాం ఇప్పుడు. చూద్దాం ఒకసారి లోపల కేక్ ఆర్డర్ ఇద్దామని వచ్చామండి. ఏ కేక్ ఆర్డర్ ఇస్తాం కూడా ఇప్పుడు చెప్తాను నీకు.
అన్న వైట్ కేకు 1 కేజీ కావాలి,
నాకైతే
మళ్ళీ నార్మల్ కేక్. నమస్తే.
డబ్బులు ఇచ్చా అన్నాడు.
కొడతా అన్నాడు, ఇచ్చా అంటాను గుర్తుంది గోపి, మర్చిపోతున్నా.
కేక్ వైట్ కలర్ పైన
వాడు ఇంట్లో తీసేసింది అనుకుంటా.
కేజీ అనేది
మళ్ళీ
యూట్యూబ్ సింబల్ అయితే తమ్ముడు దాని మీద.
ఏమైనా పాడైతే ఇచ్చేయాలి. ఇది పన్నీర్ పచ్చి పాలు ఇట్లా పడేస్తాం. అవన్నీ తీసి ఒక ట్రేలో పెట్టి ఒక్క ట్రే వాటి చూడు.
ఓకే తమ్ముడు, ప్యాక్ చేయి. కొంచెం జాగ్రత్త చేయి తమ్ముడు, అటు ఇటు అంటకుండది. Ruth, congratulations.
Thanks అండి.
ఎందుకో తెలుసా?
సబ్స్క్రైబర్లు అయ్యారని.
102 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అందుకే కేక్ కట్ చేద్దామని చెప్పేసి కేక్ తీసుకొచ్చా. తీసుకో, ఓపెన్ చేయి.
వాళ్ళు అటు
102 అయ్యారు, 101 సబ్స్క్రైబర్స్.
తీరా నడిపోడు పెద్దోడు నడిపోడు తీరా. వాడు చెట్టువాడు రా, వదలరా.
102 అండి.
బొమ్మ అది గుచ్చుకొడుతుంది.
మా వారికి తెలియక 101 వేయించారు, 102 అయ్యారు. నాకు చాలా హెల్ప్ చేశారండి మీరే. నేనైతే ఎవరిని అడగలేదండి, సొంతగా ఓన్గా అయ్యాయండి.
అమ్మో వాడు చెయ్యి
నాకైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అమ్మ కుచ్చుతున్నాను.
అందుకే నేను కేక్ కట్ చేద్దామని అనుకుంటున్నాను.
నేను కొడుతుందిరా, నా కాడ వస్తుంది.
మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ నాకు ఉండాలండి. మీరు నా వీడియోలు చూడండి.
తీరా గుచ్చుతారు దాంట్లో.
Congratulation
ఏసయ్య మెట్టుకు మెట్టు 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 మెట్టు.
YouTube star Ruthu Kumari, congratulation.
Thank you mummy.
God bless you.
ఇప్పుడు నేను వీళ్ళందరినీ పరిచయం చేస్తానండి మీకు. వీళ్ళందరూ మా యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉంటారు, చూస్తారు, హెల్ప్ చేస్తారు, వీడియోలు కూడా చేస్తారు వీళ్ళు.
ఇట్లా లే
ఇక ఈయన నా పెద్ద కొడుకు, ఈయనైతే మా చిన్న ఆయన. ఈయన గార్భం ఎక్కువ మా ఇంట్లో చిన్న ఆయన.
నడిపోండి నడిపోండి పిలువు.
నడిపోడు ఆడు బయటికి వెళ్ళిండు. ఈయన మా బేబీ, చూస్తున్నారు కదా వీడియోలు చేస్తారు కదా, మా బేబీ కూడా చేసింది వీడియోలు. ఏం మా బేబీ.
ఎత్తుకో నడిపోండి ఎత్తుకొచ్చి.
ఇక మా అత్తమ్మని చూపిస్తే ఇప్పుడు.
ఓ
మా అత్తమ్మ, మేమైతే వీడియోలు అలా చేస్తాం కానీ మంచిగా కలిసి ఉంటాం, తల్లి బిడ్డల్లా కలిసి ఉంటాం మేము.
హ్యాపీ హ్యాపీ.
మా అత్తమ్మ ఏడు నడిపోడేడి.
మా ఇద్దరు ఆడబిడ్డలు రా ఆడబిడ్డ, రా ఆడబిడ్డ ఇటు.
ఇక ఏం మా ప్రిన్సీ, మా ప్రిన్సీ కూడా వీడియోలు చేసిద్ది.
మా పెద్ద ఆడబిడ్డ ఇటు.
ఇక మా చిన్న ఆడబిడ్డ, ఏం మా చిన్న ఆడబిడ్డ, ఏం మా పెద్ద ఆడబిడ్డ. ఇక మేమందరం
Hi friends,
చెప్పు చెప్పు.
వీడియోలు చేస్తామండి. మా వీడియోలు మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
subscribe
మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా.
please friends.
ఆగా నడిపోండి అత్త.
మా చిన్నోడు అలిగిందండి.
ఎలా దానికి
అసలు మా బేబీ ఆగట్లా, ఎప్పుడు కేక్ ఎత్తావా అని ఎదురు చూస్తుంది.
ఎవరితో ఏది కట్టు కావాలో వాళ్ళతో అది కట్టు కావాల్సింది అంతే. అదిగా
ఇద్దరు చిన్న కోళ్ళు చిన్న కొడుకు చూడండి వీడియోలో సప్లై చూడండి.
హ్యాపీ బర్త్డే రూతక్క అంట.
హ్యాపీ బర్త్డే రితక్క అంట మా బేబీ. ఇది చాలా ఆగు నాన్న.
పెట్టా కొద్ది కొద్ది పెట్టడానికి తక్కువ పెట్టినా.
రానా?
నువ్వు ఇంకా డెవలప్ కావాలి, ఇంకా మంచి వీడియోలు చేయి, మంచిగా ఎట్నే కావాలి అని చెప్పేసి.
పెట్టుకుంటాను.
యూట్యూబ్ స్టార్
ఆమె దయచేసి అనకూడదట.
అనకూడదా?
అనద్దట.
ఏమన్నా?
నేను మా కోడలు వీడియోలు చేస్తాం, మీరు చూడండి మా వీడియోస్ అని.
అయ్యా చూస్తున్నందుకు
మేమందరం హ్యాపీగా ఉన్నా. మాకు 100 మంది సబ్స్క్రైబర్లు అయ్యారని.
ఇవన్నీ వస్తాయి
అవి అందరూ
రావా?
గుడ్డు కదా.
జరిగిన
మాకు 100 మంది అయ్యారని అమ్మా, సబ్స్క్రైబర్ రాదులే కానీ మాకు 100 మంది అయ్యారని మేము హ్యాపీగా ఉండి కేక్ కట్ చేసుకున్నాం.
రెండు ముక్కలు చెప్పు.
మధ్యలో మాయ అనుకోవాలి.
ఏళ్ళు చూడు.
మేము మీరందరూ చూడండి హ్యాపీ. తల్లి ఏంటి పెట్టు, నోట్లో పెట్టు, మర్చిపోదు కదా.
హ్యాపీ బర్త్డే బేబీ. దా నాన్న.
రా, పెద్ద పెద్ద ఆడబిడ్డ ఇక్కడ.
ఖుషి
మన మమ్మీ కొంచెం కేక్ పెట్టుకున్నాను.
ఖుషి
పెన్సి పెట్టిపోతారు, నువ్వు పెట్టినావా?
ఇంకా బేబీ.
దా అంత ఎక్కడ చెప్తున్నా.
కంగ్రాచులేషన్ చెప్పి పెట్టి కేక్ పెట్టు.
అవన్నీ చదువుకున్నవన్నీ
అక్క కంగ్రాచులేషన్.
మా బేబీ అయితే మా కేక్ కాడే ఉంటుంది.
రా.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు తల్లి, చెప్పింది నువ్వు చెప్పరా
అక్క
చెప్పు.
కొంచెం
అరే చాట్.
ఈ అక్కకి
మా ఇద్దరు చూడు.
ఫ్రెండ్స్, మా రూతు ప్రభాకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. 102 సబ్స్క్రైబర్స్ రావటం వల్ల thank you friends.
Congratulation చెప్పు అక్కకి. చెప్పు.
గట్టి చెప్పు నాన్న, గట్టి చెప్పు. ఇంకో పని చెప్పు.
చెప్పింది దానికి అదురు పడుతుంది.
ఎందుకు ఏడెవరున్నారు?
పెంచు తల్లి.
ఇక మా బేబీ ఏడే ఏడే రుతక్క రుతక్క ఏడే ఉంటుంది.
Congratulations mummy.
Congratulation.
ఎందుకు ఖుషి congratulation చెప్తున్నావు?
Thanks నాన్న.
ఎందుకు చెప్పు?
100 సబ్స్క్రైబర్స్ అయినారండి, కేక్ కట్ చేస్తున్నా.
అందుకే చెప్తున్నావా? అవునా? వావ్.
మా ఖుషి కూడా రోజు వీడియోలు చేస్తాడు.
అవునవును, తీస్తున్నా, చూస్తున్నా.
ఇంక చాలు.
Congratulations Ruthu.
Thanks అండి. చేసి
Happy birthday.
రా సుజాత, రా, లాస్ట్ పెద్ద కమ్మి రా. రా.
పడుతుంది కింద.
రావే.
అక్కడ ఎవరున్నారు నాకు ఇద్దాన్ని?
దీని వ్యవహారం ఎన్నో అస్సలు అంత పట్టదు.
ఎంతో క్యాండిల్ వెలిగించలేదు అని చెప్పేసి ఓ చూడు పిల్లగాడు ఎంత అలిగిండో మా వాడు. రాకీ ఇటు చూడన్నా.
ఆగరే.
రాఖీ అసలు మంచిగా మాట్లాడేది. అందరికీ thank you అండి. సబ్స్క్రైబర్లు అయ్యారు. నేనైతే అందరికీ thank you అండి. నాకైతే 100 మంది సబ్స్క్రైబర్లు అవుతురని నేనైతే అనుకోలేదండి. కానీ అనుకోకుండా నాకు 100 మంది అయ్యారండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అనుకోవచ్చు, అందరు అనుకోవచ్చు 100 మందికి కేక్ కట్ చేస్తున్నారా అని. అదే నాకు పెద్ద గొప్పలాగా అనిపిస్తుందండి. ఎందుకంటే నేను కొంచెం కష్టపడుతున్నా, ఇంట్లో ఉంటున్నాని కష్టపడుతున్నా, చేద్దాం వీడియోలు చేస్తేనన్నా ఏదైనా ఫలితం ఉంటుంది అన్నట్టు ఆశతోనే నేను కష్టపడుతున్నానండి. మా వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేసుకోండి అండి. ఇంకా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నేను ఈ 100 మంది సబ్స్క్రైబర్లు కావటానికి ఎవరినైనా ఒక హెల్ప్ కూడా అడగలేదండి, ఓన్గా అయినాయి. అదే నాకు చాలా హ్యాపీగా ఉందండి. అందుకే నేను కేక్ కట్ చేశానండి. ఎక్కువగా అనుకోబాకండి. ఇలాగనే మాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలండి. మా వీడియోలు చూడండి అండి మీరు. Thank you అండి. నమస్తే అందరికీ.